అందరికీ నమస్కారం సార్. సార్, ఇది 8 అడుగుల గడ్డ సార్. ఇది అందరూ వచ్చే పోయే దారి. రైతులకు రావాలంటే ట్రాక్టర్ ఎట్టే రావాలి సార్. అంతకుముందు పొలం గల్ల వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి మాకు ఎటువంటి రిస్క్ లేదు సార్. ఇతను ఒక government employee Kovuru Vijay Kumar sir. అతను లేఅవుట్ వేయటానికి ఈ డొంకమంట అంతా అతను పొలంలోకి లాక్కుంటున్నాడు సార్. విఆర్ఓకి చెప్పాను సార్, సెక్రటరీకి చెప్పాను సార్, సర్వే మేడంకి చెప్పాను సార్. అందరూ వచ్చి కొలతలు వేసారు కూడా. వేసిన తర్వాత కూడా మీ దిక్కున చోట చెప్పుకోండి అని చెప్పి మళ్ళా దెబ్బను కూడా ఈ రోజు కూడా లాగటం జరిగింది సార్. విఆర్ఓ వచ్చి ఆపి తీసుకోపోయినారు సార్ అతన్ని. ఇట్లా ఈ డొంక మాకు ఇది లేకపోతే ఇంక మాకు దారి లేదు సార్. అధికారులు మీరే మా మీద దయించి మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం సార్.
ఇది చల్లాయపాలెం గ్రామం, హర్జనవాడకు సంబంధించిన డొంక. ఈ డొంక ఈ గ్రామం అంతా కూడా ఈ దారినే పోతూ రేబాలకి వస్తూ పోయేవాళ్ళు. అయితే ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది. 20 అడుగులు 30 లింకుల వెడల్పుతో ఉన్న డొంక ఇది. ఈ డొంకలో కొన్ని ఒంటెద్దు బళ్ళు కూడా అప్పుడు పోతుండేవి. తర్వాత క్రమంలో ఆడ రహదారి ఏర్పడిన తర్వాత దీన్ని కొంచెం వాడటం తగ్గింది. కానీ ఇప్పుడు కూడా కాలినడకన నడిచిపోతూ ఉంటారు. ఈ మధ్యన ఇక్కడ విజయ్ కుమార్ అని ఈ పొలాలు కొన్న అతను ఈ పాము ఆ పుట్ట ఎత్తున డొంక మట్టి పొడవుగా ఉంటే కట్టలాగా ఉంటే ఆ కట్టని వంచేసి ఎడల్పు చేస్తాను డొంక అన్నాడు. సరేనని ఆ ఒక్కడ కూడా మేము కూడా మా వంతు డబ్బులతో ఖర్చు పెట్టుకొని దీన్ని వెడల్పు చేయడం జరిగింది. అలా మన తర్వాత సచివాలయంలో కూడా చెప్పాము, సార్ మాకు ట్రాక్టర్ పోయే డొంక అది ఇప్పుడు బాటలేదు, పొలాలు లేకపోవాలంటే కొంతమంది రానియట్లేదు, మా పొలాలకు ఇబ్బంది పడుతున్న దారి లేదంటే వాళ్ళు వచ్చి మార్కింగ్ చేసి కూడా వెళ్ళారు. మరి ఈరోజు ఆ అబ్బాయి వచ్చి విజయ్ కుమార్ వచ్చి ట్రాక్టర్ పెట్టి ఈ తవ్విన మట్టి అంతా పొలం లేక లాగుతున్నాడు. మేము అభ్యంతరం చెప్పాము, అలా తీయకూడదయ్యా, ఉండి రేపు డొంకకు మట్టి ఎక్కడి నుంచి వస్తుంది, దాని మీద మళ్ళీ గ్రావులు కావాలన్నా తోలొద్దా, నువ్వు మట్టి తీసేస్తట్టంటే నా పొలం నాదే చేసుకోకుండా ఆగమంటావా అని ఆయన మాట్లాడాడు. అందుకని మేము మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది సార్. అది సార్ విషయం జరిగింది. మీరు కూడా చూసి ప్రత్యేకంగా చూడండి సార్, పరిశీలించమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం
సార్. అంతకుముందు.